హాయ్ లా, అంత మంచేనా? ఈరోజు మన ఫామ్ హౌస్ కోసం అని చెప్పేసి కొత్త పెట్స్ని తీసుకున్నాం మేము. ఇవే టర్కీ కోళ్ళు అనమాట. సో గట్టిగా మనం మనసులో ఏమన్నా అనుకున్నాము అంటే అది మనకి ఎదురై వస్తుంది అన్నట్టు ఊరికే నేను మనసులో అనుకుంటున్నా టర్కీ కోళ్ళు కూడా తేవాలి అని. ఈరోజు అమ్మడానికి ఇండ్లకు ఈ నచ్చిండు అన్నట్టు తీసుకున్నాము.
और इसमें भी वही है, छोटे छोटे बच्चे। ये क्या है? और ये पूरे 50 बच्चे हैं। 50? हाँ,
ఇంకోటి నాకు పొడి ఇష్టపడ్డావు.
ए भगवान, मम्मी। ये ले, काटेगा कोई, काटेगा मेरे हाथ। ओ चू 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 चू। ओ।
ఇది మా పిల్లలకు సర్ప్రైజ్ అయింది అన్నట్టు. వాళ్ళు బడికి పోయి వచ్చేటోళ్ళకు టర్కీ కోళ్ళని కొని డబ్బాలలో వేసి కొద్దిగా నీరెండలో అట్లా పెట్టి ఉంచిన అన్నట్టు. ఈ పిల్లల్ని చూస్తే ఇక వాటి సంతోషానికి అసలు హద్దులే లేవు. అట్లా అని చెప్పి ఇదేమన్నా ఫస్ట్ పెట్టాను అనుకుంటానరా? కాదుల్లా, మా పెద్దోడు కడుపులో ఉన్నప్పటి నుంచి నేను ఈ పెట్స్ పెంచడం అనేది మొదలుపెట్టిన. అంటే అంతకు ముందు నాకు పెట్స్ పెంచే హాబీ కానీ అట్లా ఏం లేదు. కాకపోతే ఏంటిది అంటే మా ఉద్దేశం ఏంటిది అంటే ఈ పెట్స్తో పాటు ఉండడము, వాటిని పెంచడము, వీటి వల్ల ఏంటిదంటే పిల్లలలో ఒక హ్యుమానిటీ అనేది డెవలప్ అవుతుంది అనేది మా ఉద్దేశం. ఇది నిజంగా నిజమా అబద్ధమా అనేది మనకు తెలియదు. అంటే ఒక మనిషి ఒక పెట్ కానీ ఒక పెట్ అయినా సరే మనతో పాటు ఉంది అంటే దాన్ని ఎంత కేర్ఫుల్గా చూసుకోవాలి, దానికి ఏమన్నా అయితే దానికి కూడా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా పిల్లలకు కొంచెం అలవాటు అవుతాయి అన్నమాట. నేను ఎక్కడనో విన్నా, కంపారిటివ్లీ ఎటువంటి డస్ట్, మట్టి, పెట్టు గిట్టు లాంటివి ఏం లేకుండా నీట్గా ఉండే సరౌండింగ్స్లో ఉండే పిల్లల కంటే కూడా ఇట్లా పెట్స్తో పాటు పెరిగిన పిల్లలలో ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది అని నేను ఎక్కడనో విన్నా. ఏంటిది అంటే వీళ్ళ అన్ని రకాల వైరస్లు అవి ఇవి అన్నీ ఫేస్ చేసి ఉంటారు కాబట్టి వీళ్ళకి కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది అనేది కూడా నేను ఎక్కడనో విన్నా. సో అది అవన్నీ నిజమా కాదా, ఎంతవరకు నిజం ఏంటిది అనేది పక్కన పెడితే, ప్రస్తుతానికైతే ఇప్పుడు ఉన్న టైంలో అయితే నాకు పెట్స్ ఇవన్నీ పెంచడం అంటే చాలా ఇష్టం. ఇంతకు ముందు ఏం లేకుండే అట్లా హాబీ, కానీ ఇప్పుడు నాకు ఇష్టము. ఇక మేము టెర్రస్ మీద మా కోడి పిల్లల్ని వేసేసి పొద్దున్న పొలానికి ఒక రౌండ్ పోయి ఇంటికి వచ్చినాము. పిల్లలకు అన్నం పెట్టేసి ఇక పూలు తెంపుకొని నేను బాగా సిన్సియర్గా కార్లో కూర్చొని పూలు అల్లుకుంటా అంటే మా ఆయనకు చూడముచ్చటేసి వీడియో తీసిండు. ఎమ్మటనే పూలు అల్లేసుకొని పెట్టేసుకున్నా. అండ్ యాజ్ యూజువల్గా సెకండ్ హాఫ్లో పొలానికి పోయి మన చెట్లు ఉన్నాయి కదా, చెట్లకన్నింటికి కూడా నది నుంచి నీళ్ళు తీసుకొచ్చి యాజ్ యూజువల్గా నీళ్ళు పోసేసినాం అనమాట. అయితే మోటార్ రావడానికి మాకు కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కరెంట్ కనెక్షన్ తీసుకోవాలి, దానికోసం చాలా ప్రాసెస్ ఉంటుంది అని అన్నారు. సో ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి మనకు బోరు కనెక్షన్ వచ్చి నీళ్ళు పడేటోళ్ళకు టైం పడుతుంది కదా. సో అప్పటి వరకు మరి మనం పెట్టిన మొక్కలన్నీ సర్వైవ్ కావాలంటే వాటికి నీళ్ళు ఇవ్వాలి కదా. సో యాజ్ యూజువల్గా మేము నది నుంచి నీళ్ళు తీసుకొచ్చి మొక్కలకు నీళ్ళు పోసేసినాము. ఇక ఒకసారి నన్ను నేను ఇట్లా చూసుకున్నాను అనమాట. పని చేసి చెమటలు బట్టి చాలా ఏళ్ళు అయిపోయింది.
చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇదే ఒక 15 సంవత్సరాల వెనకాలకు గనక వెళ్తే ఒకరి పొలంలో నేను పనిచేసి కష్టపడ్డా. ఆ రోజు కష్టానికి ఈ రోజు కష్టానికి ఏదో డిఫరెన్స్ ఉంది, ఏదో చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. ఈరోజు కొంచెం తిరిగి చూసుకుంటే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఇక పొలం నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు మేము పెట్స్కి ఫీడ్ తీసుకొని పోయినాము. ఇది మాకు వెరీ కామన్. దాదాపుగా 6 సంవత్సరాలుగా మా ఇంట్లో పెట్స్ ఉన్నాయి కాబట్టి మేము ప్రతీ నెల ఈ పెట్స్ ఫీడ్ అవి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచే, ఈ షాప్ నుంచే తీసుకుంటాం అన్నట్టు. అండ్ మా ఊర్లో అన్ని రకాల ఫీడ్స్ అవైలబుల్ కూడా ఉంటాయి. సాయంత్రం అయ్యేసరికి మరి కోడి పిల్లలు కదా, వాటికి కొద్దిగా వేడి అనేది ఉండాలని చెప్పేసి గడ్డి గట్రా తీసుకొచ్చి వేసి పెట్టినాం అనమాట. ఇది నెక్స్ట్ డే నీరెండకు అవి మంచిగా ఆడుకుంటాయి అన్నట్టు. గడ్డి అండ్ లైట్ బాగానే వర్కౌట్ అయినాయి.
ഒരെണ്ണം നിന്റെ, ഒരെണ്ണം എന്റെ. അമ്മേ, എന്റെ അമ്മേ, സൂപ്പറാ. ഞങ്ങളുടെ അമ്മ സൂപ്പറാ. പിന്നെ അമ്മേ, ഞാൻ
ఇక ఈ సర్ప్రైజ్ పొమేరియన్ డాగ్స్ని తీసుకొచ్చినప్పటి సర్ప్రైజ్ అనమాట. సమ్మర్ హాలిడేస్లలో పిల్లలు ఇంట్లో ఉండి బాగా బోర్ అయిపోయినరు. అండ్ అంతేకాకుండా ఇంతకు ముందు మాకు ఒక కుక్క ఉండే పొమేరియన్, సూసి దాని పేరు. అది మేము కేరళకి వెళ్ళినప్పుడు అది ఎండాకాలం సెలవులలో ఏదో వైరస్ వచ్చి చనిపోయింది. సో దాని జ్ఞాపకంగా మళ్ళీ పొమేరియన్స్ని తీసుకొచ్చినాం అనమాట. ఇవేమో మా కుందేళ్ళు. అండ్ ఇంట్లో పావురాలు కూడా ఉన్నాయి మాకు. మా పావురాన్ని చూడండి, పోమ్మా అని చెప్పేసి వదిలేసినా కూడా లేదమ్మా నేను బయటకు వెళ్ళానని చెప్పి మళ్ళీ మా గూడు మీదనే ఆలింది. ఇక పెట్స్ని చూసుకోవడం అంటే అంత ఈజీ పని ఏం కాదు. వాటిని తీసుకొచ్చి వాటికి దానా ఇస్తే సరిపోదు, వాటికి టైం టు టైం వ్యాక్సిన్స్ ఇప్పియాలి, అదేవిధంగా వాటిని డీవార్మింగ్ చేయాలి. అండ్ సరైన ఫీడు, ఒకవేళ ఇవి వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవి టైం టు టైం అన్నం తింటలేవు అంటే అవి నోరు తెరిచి నాకేదో రోగం వచ్చిందని చెప్పలేవు, అవి మనమే తెలుసుకోవాలి. ఇక అట్లానే మా ఇంట్లో కోళ్ళు కూడా ఉన్నాయి. దాదాపుగా 6 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజు వరకు నా కొడుకులకు నేను బయట నుంచి గుడ్లు కొనుక్కొచ్చి అయితే పెట్టలేదు. ఇంట్లోనే న్యాచురల్గా కోళ్ళు అవే పొదిగెత్తే ఒక దగ్గర గుడ్లు పెట్టి ఇచ్చినాము అంటే నాటు కోడి గుడ్లే ఇప్పటి వరకు కూడా మా పిల్లలకైతే నేను తినిపించిన. బయట నుంచి కావాలంటే మీరు నా పాత వీడియోలు ఒకసారి స్క్రోల్ చేసి చూడండి. 6 సంవత్సరాల క్రితం నాటి వీడియోలు. రకరకాల కోళ్ళను పెంచిన ఇప్పటి వరకు నేను. గిరిరాజ కోళ్ళు, నాటు కోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు, కడక్నాథ్ అండ్ నాటు కోడి బ్రీడింగ్, ఇట్లాంటి రకరకాల కోళ్ళని ఇప్పటి వరకు కూడా నేను పెంచిన. కోడిగుడ్లు అయితే మాకు సరిపడా కోడిగుడ్లు మా ఇంట్లోనే దొరుకుతాయి. మేము బయట నుంచి అయితే కోడిగుడ్లు అయితే కొనము. అండ్ ఇక్కడ కోళ్ళను, చిన్న టర్కీ కోళ్ళు ఉన్నాయి కదా పిల్లలు, వాటికి వ్యాక్సిన్స్ వేసే టైం అయింది అన్నట్టు. వ్యాక్సిన్స్ కనుక మనం టైం టు టైం వాటిని చిన్నప్పుడు ఒక 2-3 సార్లు వ్యాక్సినేషన్ అనేది ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. టైం టు టైం వ్యాక్సిన్స్ కనుక వాటికి వెయ్యలేదు అంటే అవి రాణిఖేత్ అనే ఒక రోగం వస్తుంది ఇక్కడ ఎక్కువగా. అంటే వాటికి మోషన్స్ అయితే ఆ మోషన్స్లో రక్తం పడుతుంది అనమాట. రక్తం పడి కోడి చనిపోతుంది. సో వన్స్ ఒకసారి వచ్చింది అంటే ఆ తర్వాత తర్వాత మనం ఇక తల్లడిల్లి ఎటువంటి ప్రయోజనం ఉండదు అన్నట్టు. సో ఇట్లాగా మనకు మెడికల్ షాప్లో వ్యాక్సిన్కి సంబంధించిన ఇది దొరుకుతుంది. ఆ రెండింటిని కూడా మనం మిక్సీ చేసి చిన్నప్పుడు పిల్లలప్పుడు ఇచ్చే వ్యాక్సిన్స్ ఏవైతే ఉంటుందో అది కళ్ళతోని ఇస్తారనమాట, కళ్ళల్లో ఇస్తారనమాట. కళ్ళల్లో ఒక డ్రాప్ వేస్తే సరిపోతుంది. అట్లాగా ఈరోజు పొద్దున్న నెక్స్ట్ డే ఒక 2 డేస్ తర్వాత పొద్దున్న లేవంగానే పనులన్నీ చేసుకొని మనం కోడి పిల్లలకు వ్యాక్సిన్స్ వేసే పంచాయతీ పెట్టుకున్నాం అనమాట. మొత్తానికి కోళ్ళకు వ్యాక్సిన్స్ వేసినాం. ఇదబ్బా మా ఇంట్లో పెట్స్ కేర్. మీకు ఎట్లా అనిపించింది?